Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, సింగర్ మంగ్లీకి యాక్సిడెంట్ అయిందని చెప్పేసి ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది సార్. మరి నిజంగా యాక్సిడెంట్ జరిగిందా? అసలు ఏం జరిగింది? ఈ న్యూస్ బయటకు రావడానికి గల కారణాలు ఏంటి? ఈ సందర్భంలో అసలు మంగ్లీ బయోగ్రఫీ ఏంటి సార్?
మంగ్లీ ఆమె ఒక ప్రోగ్రాంలో పాల్గొని వస్తుంటే యాక్సిడెంట్ జరిగింది. ఫ్రైడే నైటు రంగారెడ్డి జిల్లా నందిగాం మండలం కాన్వా శాంతివనం అనే ఒక ఆశ్రమంలో ప్రపంచ ఆధ్యాత్మిక మహోత్సవం జరిగింది. ఆ సందర్భంగా ఈమె వెళ్ళి అక్కడ పాటలు భక్తి గీతాలు పాడడం అవన్నీ చేసింది. అయినాక రాత్రి అయిపోయింది. అక్కడ నుంచి వాళ్ళు హైదరాబాద్ వస్తున్నారు. సో బెంగళూరు హైదరాబాద్ హైవేలో తొండుపల్లి బ్రిడ్జ్ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగినట్టు చెప్తున్నారు. ఈమె కారు వస్తున్నప్పుడు వెనక నుంచి కర్ణాటకకు చెందిన ఒక డీసీఎం వేగంగా వచ్చి కార్ని గుద్దేసింది అని చెప్తున్నారు. దానివల్ల వెనక మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయింది. కారులో ముగ్గురు ఉన్నారు, మేఘరాజు, మనోహరు, మంగ్లీ. వీళ్ళ ముగ్గురికి కూడా గాయాలైనాయని చెప్తున్నారు. వీళ్ళని ముగ్గురిని కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళారు అని చెప్తున్నారు. డేంజర్ అయితే ఏమీ లేదు, కొంత గాయాలైతే అయినాయి అనేది వీళ్ళు చెప్తున్నారు. వీళ్ళంత వేగంగా వెళ్ళట్లేదు, కానీ అది వెనక నుంచి అయితే వేగంగా వచ్చి కొట్టింది. దానివల్ల డీసీఎం పెద్ద వెహికల్ కాబట్టి వీళ్ళకి గాయాలైనాయి, వెనకాల కూడా డ్యామేజ్ అయింది. వీళ్ళ కారు కొంత స్ట్రాంగ్గా ఉన్నట్టుగా ఉంది, అందువల్ల ఇదైంది. రెండో డ్రైవర్ కూడా మేనేజ్ చేయగలిగాడు. లేకపోతే ఇది వెళ్ళి ఇంకొక అక్కడ డివైడర్ని గుద్దుకోవడం, అదేమన్నా పల్టీ కొట్టడం అట్లాంటివి జరుగుంటే చాలా సివియర్ ప్రమాదం అయ్యేది. తర్వాత పోలీస్ విచారణలో ఏంటంటే ఆ డీసీఎం డ్రైవర్ తాగున్నాడని చెప్తున్నారు.
ఓకే.
సో అందుకని అతన్ని ఇప్పుడు అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తున్నారు. అంటే కావాలని కొట్టాడా లేకపోతే తెలియకుండా అతను తాగున్నాడు కాబట్టి నిద్రమత్తులోకి వెళ్ళాడా, ఎందుకంటే అర్ధరాత్రి తర్వాత జరిగిందని చెప్తున్నారు. సో జనరల్గా యాక్సిడెంట్లు అర్లీ మార్నింగ్స్ అర్ధరాత్రి తర్వాత ఎక్కువ జరుగుతుంటాయి. ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్ నుంచి వస్తుంటారు. ఒకటి నిద్రమత్తు ఉంటుంది, రెండోది కొంతమంది డ్రైవర్లకి ఏంటంటే మధ్యలో ఆపి మందేసుకొని వస్తారన్నమాట. సో వాళ్ళకి ఏంటంటే కాన్ఫిడెన్స్ ఉంటుంది. సీనియర్ డ్రైవర్లు చాలామంది ఇలాంటి పనులు చేస్తుంటారు. మేము అంటే మేనేజ్ చేయగలము డబ్బు మందు వేసుకున్నా కూడా అని. కానీ మందు వేసుకోవడం వల్ల అంటే మన సెన్సెస్ డౌన్ అవుతాయి. మోటార్ స్కిల్స్ అంటారు. మోటార్ స్కిల్స్ అనేవి బాగా డౌన్ అయిపోతాయి. సో చాలామంది ఇది నేను పర్సనల్గా చూశాను, డ్రైవర్లు తాగుతా డ్రైవ్ చేసే వాళ్ళని కూడా నేను చూశాను. సో ఏది అత్యంత వేగంగా పోతూ తాగుతూ డ్రైవ్ చేస్తుంటారు. వాళ్ళకి ఎందుకు కాన్ఫిడెన్స్ అంటే మనకు బ్రహ్మాండమైన డ్రైవింగ్ వచ్చు, లక్షల కిలోమీటర్లు నేను తిరిగాను అన్నట్టుగా ఉంటుంది. జరిగిన రోజులు జరుగుతుంటుంది, కానీ ఎక్కడో ఒక చిన్న మిస్టేక్ జరిగితే కథం. అదే డ్రైవింగ్ సరిగా రాదనుకునే వాళ్ళు జాగ్రత్తగా భయంతో ఉంటారు. బాగా ఎక్స్పీరియన్స్డ్ అనుకునే వాళ్ళకే ఈ ప్రాబ్లమ్స్. మనం హరికృష్ణ లాంటి వాళ్ళని కూడా చూసాం కదా, ఆయన వాళ్ళ నాన్న చైతన్య రథాన్ని కూడా డ్రైవ్ చేసిన వ్యక్తి. చివరికి ఆయన వాటర్ బాటిల్ తీసుకోవడానికి వెనక నుంచి ఇట్లా తిరగడంతో ఇదైపోయింది కారు. సో అది ఎక్కువ మంది చేస్తుంటారు. ఈ వాటర్ బాటిల్ వ్యవహారాలు కూడా నేను చూశాను. వాళ్ళు ఈ ఎక్స్పీరియన్స్ డ్రైవర్లు ఏంటంటే వెనక నుంచి తీసుకోవడం, ఇక్కడ ఎతికి తీసుకోవడం, ఇవన్నీ చేస్తుంటారు వాళ్ళు డ్రైవ్ చేస్తూ. మనకు టెన్షన్ ఉంటుంది. అదే డ్రైవింగ్ సరిగా రాదనుకునే వాళ్ళు ఏం చేస్తారు, అవన్నీ చేయరు, ఎక్కడైనా ఆగి తాగి వెళ్తారు. వీళ్ళకి ఏంటంటే ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. అటువంటి ఒక ఓవర్ కాన్ఫిడెన్స్తో ఇతను తాగినట్టుగా తెలుస్తుంది. డీసీఎం డ్రైవర్, ఇతను ప్రొఫెషనల్ డ్రైవరు. సో ఏదేమైనా మంగ్లీ త్వరగా కోలుకోవాలని మనం కోరుకున్నాం. అయితే ఈ సందర్భంగా మంగ్లీ ఎలా మన సింగర్గా ఎలా వచ్చింది, ఈ స్థాయికి ఎలా వచ్చింది అనేది చూసినప్పుడు చాలామంది మంగ్లీని తెలంగాణ అమ్మాయి అనుకుంటారు. ఎందుకంటే అమ్మాయి భాష కానీ అమ్మాయి ఫోక్ పాటలన్నీ కూడా తెలంగాణలోనే. తెలంగాణలో ఆ అమ్మాయికి 2020లో తెలంగాణ విశిష్ట మహిళా అవార్డు కూడా వచ్చింది. సో తెలంగాణ సమాజం మొత్తం మంగ్లీని ఓన్ చేసుకునింది తమ అమ్మాయి. కానీ యాక్చువల్గా మంగ్లీ తెలంగాణ అమ్మాయి కాదు, అమ్మాయిది అనంతపురం జిల్లా. ఆమె లంబాడి భాష వాళ్ళది మదర్ టంగ్. బట్ అమ్మాయి ట్రైబల్, బంజారా తెగ అమ్మాయిది. బట్ మదర్ టంగ్ మాత్రం లంబాడి లాంగ్వేజ్ అని చెప్తున్నారు. సో ఆ అమ్మాయి అసలు పేరు సత్యవతి చౌహాన్. సో ఆ అమ్మాయి ఏం చేయంటే చిన్నప్పుడే అక్కడ ఒక సంస్థ ఉండేది. ఆ సంస్థ ఆర్డిటి అంటారు, అండ్ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అది. ఆ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఏం చేసిందంటే అక్కడ ఉన్న ఈ ట్రైబల్ పిల్లలకి ఎడ్యుకేషన్ అందించడం ఇవన్నీ చేసేది. అలాగా వాళ్ళు వీళ్ళ నాన్న వాళ్ళతో మాట్లాడారు. వాళ్ళ నాన్నకు కూడా తన కూతుర్లని చదివించాలన్న కోరిక ఉండేది. అందువల్ల ఆయన కూడా ఎంకరేజ్ చేశాడు. ఈ ఆర్డిటి ఈ అమ్మాయిని సత్యవతిని తీసుకెళ్ళి స్కూల్లో చేర్పించారు. అక్కడ నుంచి ఈ అమ్మాయి బాగా చదువుకోవడం, రెండోది అమ్మాయికి ముందు నుంచి కూడా పాటలు పాడే ఇంట్రెస్ట్ ఉండడం, దాంతో వాళ్ళు కూడా ఎంకరేజ్ చేసి పాటలు పాడించడం, కొంత అక్కడ ఉన్న సీనియర్స్ వాళ్ళ దగ్గర నేర్పించడం ఇవన్నీ కూడా చేశారు. దాని తర్వాత అక్కడ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళే సలహా ఇచ్చారు, ప్లస్ ఫైనాన్స్ కూడా చేశారు. ఈ ఆర్డిటీనే ఫైనాన్స్ చేసి ఈ అమ్మాయిని ఎస్వి తిరుపతిలో మ్యూజిక్ కాలేజ్ ఉంటుంది, ఆ మ్యూజిక్ కాలేజీలో కర్ణాటక సంగీతం నేర్చుకోమని ఈ అమ్మాయిని జాయిన్ చేశారు. సో అక్కడ మ్యూజిక్ కాలేజీలో కర్ణాటక సంగీతం నేర్చుకునింది. దాని తర్వాత ఎస్వి యూనివర్సిటీలో మ్యూజిక్ అండ్ డ్యాన్స్ డిపార్ట్మెంట్లో డిప్లొమా కూడా వాళ్ళే చేయించారు. అలాగా ఒక రకంగా ఆర్డిటి ఈ అమ్మాయిని తీర్చిదిద్దిందని చెప్పచ్చు. అంటే ఎవరికి ఏ టాలెంట్ ఉంటే ఆ టాలెంట్లో వాళ్ళని ప్రోత్సహించడం అనేది ఆర్డిటి చేస్తుంది. మెయిన్గా గర్ల్ చిల్డ్రన్ మీద ఎక్కువ ఫోకస్ పెడుతుంది, ట్రైబల్ గర్ల్ చిల్డ్రన్. ఎందుకంటే మామూలుగా లంబాడి, సుగాలి ఇలాంటి కొన్ని తాండాస్లో అమ్మాయిల్ని చదివించరు. ఇంకా కొన్ని సుగాలి లాంటి తాండాసులు అయితే ఇంకా ఇంకా ఘోరంగా ఉంటుంది. కానీ లంబాడి, బంజారా ఇది కొద్దిగా బెటర్. సో అలాగా వీళ్ళు ఇప్పుడు ఈ అమ్మాయి చదువుకోవడం తర్వాత మళ్ళీ హైదరాబాద్ వచ్చింది. వచ్చి ఇక్కడ ఫోక్ సాంగ్స్ అవి పాడడం మొదలుపెట్టింది.
ఓకే.
అలాగా ఈ అమ్మాయి ఏంటంటే V6లో మాటకారు మంగ్లీ అనే ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఆ ప్రోగ్రాంలో ఉండడంతో ఈ అమ్మాయి మంగ్లీగా యాక్ట్ చేయడం మొదలుపెట్టింది.
ఓకే.
అక్కడ ఆ ప్రోగ్రాం సరదాగా మా ఈ తెలంగాణ భాష నేర్చుకొని మాట్లాడడం మొదలుపెట్టింది. ఈ అమ్మాయి చాలా షార్ప్గా ఉండడం వల్ల లాంగ్వేజ్ కూడా త్వరగా నేర్చుకుందని చెప్తున్నారు. అలాగా ఈ అమ్మాయి దానివల్ల ఆ అమ్మాయికి మంగ్లీ అనే పేరు స్థిరపడిపోయింది. అసలు ఇప్పుడు సత్యవతి అంటే ఎవరికి తెలియదు, మంగ్లీగానే పాపులర్. యాక్చువల్ మంగ్లీ అనేది ఆ అమ్మాయికి ఈ ప్రోగ్రాంలో వచ్చింది. దాని తర్వాత తీన్మార్ న్యూస్లో కూడా ఈ అమ్మాయి చాలా పాపులర్ అయింది. అట్లాగా ఈ అమ్మాయి పాపులర్ అవుతూ ఉన్నప్పుడు చాలా ఇంటర్వ్యూస్ కూడా మంగ్లీ ముచ్చట పేరుతో చాలామందిని ఇంటర్వ్యూస్ చేయడం అవన్నీ కూడా చేసింది. కానీ ఈ అమ్మాయి కోర్ ఇంట్రెస్ట్ కానీ అబిలిటీ కానీ ఏంటంటే సింగింగ్. సో యాంకరింగ్ వల్ల సింగింగ్ పక్కన పోతుందని చెప్పి ఈ అమ్మాయి ఏం చేసిందంటే వాటన్నిటి నుంచి మళ్ళీ బయటకు వచ్చేసి మైక్ టీవీలో చేరింది, యూట్యూబ్ ఛానళ్ళు. దాంట్లో చేరి పాడడం మొదలుపెట్టింది. వాళ్ళు ఏం చేశారంటే తెలంగాణలో ఉండే అనేక ఫోక్ సాంగ్లను సెలెక్ట్ చేసి అమ్మాయి దగ్గర పాడించడం అనేది చేశారనమాట. అట్లా ఈ అమ్మాయి మళ్ళీ ఆ సింగింగ్లోకి వచ్చి బాగా పాపులర్ అయింది. ముఖ్యంగా తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా రేలా రేలా రే పాట వెరీ పాపులర్ అయింది, అమ్మాయి పాడింది. అది విపరీతంగా కొన్ని లక్షల మంది చూశారు యూట్యూబ్లో కూడా.
అవును.
అలాగే అది పాపులర్ అయింది. దాని తర్వాత కాసర్ల శ్యామ్ లిరిక్ రైటర్ ఒక ప్రోత్సాహంతో గోర్ జీవన్ లంబాడి అనే ఒక లంబాడి అమ్మాయి జీవిత చరిత్ర, లంబాడి అమ్మాయి చదువుకోవడం, ఇవన్నీ ఒక రకంగా తనకి లైఫ్కి దగ్గరగా ఉంది. దాంట్లో యాక్ట్ కూడా చేసింది. ఆ తర్వాత ఉల్లాల ఉల్లాల, మాస్ట్రో ఇలాంటి సినిమాల్లో కూడా నటించింది. ఆ మధ్య ఈ అమ్మాయిని జగన్ ప్రభుత్వం SVBC Shri Venkateswara భక్తి ఛానల్ ఏదైతే ఉందో దాంట్లో సలహాదారుగా నియమించింది. సో ఇప్పుడు నవంబర్ వరకు ఆ అమ్మాయికి 2 ఏళ్ల పీరియడ్ ఉంది. 2020 నవంబర్లో నియమించింది. ఈ నవంబర్కే ఆ అమ్మాయి పీరియడ్ అయిపోతుంది. సో అప్పుడు ఒక వివాదంలో కూడా ఈ అమ్మాయి ఇరుక్కుంది. శ్రీకాళహస్తిలో వెళ్ళి అక్కడ గర్భగుడిలో షూట్ చేయడం అవంతా కూడా ఈ అమ్మాయి చేసి వీడియో పెట్టింది. మామూలుగా ఎవరి మహాశివరాత్రికి అమ్మాయి పాటలు పాడే ఆల్బమ్స్ చేస్తుంది. సద్గురు కూడా ఈ అమ్మాయిని పిలుస్తుంటాడు. ఇక్కడ కోయంబత్తూరులో ఉండే ఈషా ఆశ్రమానికి పిలిచి అమ్మాయి దగ్గర పాడించడం సద్గురు కూడా చేస్తుంటాడు.
అలాగా కాళహస్తిలో ఎంఐ మామూలుగా అయితే అక్కడ పర్మిషన్లు ఇవ్వరు షూటింగ్లు, కానీ ఎంఐ ఎలా చేయగలిగింది అనేది అప్పట్లో బీజేపీ నుంచి సోము వీర్రాజు లాంటి వాళ్ళు కూడా తీవ్రంగా విమర్శించారు. బట్ ఎంఐ ఎస్వీబీసీ ఛానల్ సలహాదారుగా ఉంది కాబట్టి గవర్నమెంట్లో ఉన్న పరిచయాల రీత్యా అవి చేసిందని చెప్పారు. సో అలాగా వివాదాలు అయినప్పటికి కూడా ఇప్పటికి కూడా ఎంఐ ఒక భక్తి పాటలు పాడడం, ఇటువైపు సినిమా పాటలు కూడా చాలా పాడింది. దాంతోపాటు ఫోక్ను కూడా కంటిన్యూ చేస్తుంది. తనే కాకుండా తన చెల్లెలు చంద్రావతిని కూడా మనకు తెలుసు, పుష్ప 1లో ఊ అంటావా ఊహు అంటావా పాట ఆ అమ్మాయి దగ్గర పాడించింది. ఆ అమ్మాయి కూడా ఇప్పుడు యాక్టివ్గా ఉంది. అలాగా అనంతపురం నుంచి వచ్చి ఒక తెలంగాణ సింగర్గా ఈ అమ్మాయి స్థిరపడింది అనుకోవచ్చు. ఏదేమైనా త్వరగా, ఇంతకుముందు కూడా జరిగింది ఒకసారి మనం చెప్పుకున్నాం కూడా యాక్సిడెంట్, ఇది రెండవది నాకు తెలిసి ఈ మధ్యకాలంలో. సో త్వరగా కోలుకోవాలని మనం కోరుకుంటాం.
Okay sir, thank you so much.